హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఒక డైలీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. అసలు టైటిల్ చూసి మీరు అనుకుని ఉండొచ్చు ఏమైంది భార్గవికి అని చెప్పునని. నిజంగా అండి, అసలు బుర్ర బుర్రలా ఉండట్లేదు. ఏంటి అంటే ఇన్ని పనులు చేసుకుంటూ, ఓ పక్క శారీస్ బిజినెస్ చూసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, అంటే బయట పనులు, ఇంట్లో పనులు, బిజినెస్, ఇవన్నీ ఏంటంటే ఆలోచనలు ఎక్కువైపోతూ ఉంటాయి మైండ్కి. ఏంటో తెలీదు. అలా అని ఎప్పుడు కూడా చాలా లైట్గా తీసుకుంటాను. ప్రతిదీ కూడా ఎక్కువగా స్ట్రెస్గా తీసుకోను నేను. ఎందుకు అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే మళ్ళీ ఏదైనా నాకు ఏదైనా తలనొప్పి వస్తుంది స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటే, దాంతో చిరాకు వస్తుంది. చిరాకు వస్తే ఇంట్లో కేకలేస్తాను, అంటే పిల్లలే కదా కనిపించేది. సో పిల్లల మీద కేకలేస్తాను, మళ్ళీ వాళ్ళు హర్ట్ అవుతారు. ఎందుకు ఇంత డిస్టర్బెన్స్ ఎందుకు అని చాలా వరకు నేను మైండ్కి ఏది ఎక్కించుకోను. ఈ నిమిషం ఈ పని చేసేసుకుంటే చాలు, ఇప్పుడు ఇలా గడిచింది కదా, ఓకే, నెక్స్ట్ ఏంటి అని అలా ఆలోచించుకొని పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. కాకపోతే అందులోనే కొంచెం ఏదైనా ఎక్కువ తక్కువ ఉన్నా ఆలోచించుకొని, ఓకే ఇది నెక్స్ట్ టైం ఇలా రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి అని నాకు నేను అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటాను. ఈరోజు ఉదయాన్నే హడావిడిగా నేను ఇంట్లో పనులు చేసేసుకొని బయట నా వర్క్ కూడా వెళ్ళి వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత వంట చేస్తున్నాను. ఏం చేయాలి అని ఆలోచించాను. సరే కూరగాయలేమో ఫ్రిడ్జ్లో చూస్తే అరటికాయలు, క్యారెట్ ఇవి రెండే కనిపించాయి. రెండు కూడా ఇష్టంగా తినరు. సో ఇంకా నేనేం ఆలోచించానంటే కారంగా కొత్తిమీర పచ్చడి చేసేద్దాము, అంటే పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసి కారం చేస్తాము, చాలా బాగుంటుంది పచ్చిమిరపకాయల పచ్చడిలాగా. అంటే అదే కారంగా కొత్తిమీరను పచ్చిమిరపకాయలు రెండు కాంబినేషన్లో చేద్దాము. వేడివేడిగా అన్నంకి చక్కగా పచ్చడి కలుపుకొని తినొచ్చు. అలాగే అరటికాయ ఉంది కదా, అరటికాయ కూర చేస్తే ఏంటంటే పిల్లలకే కానీ మా వారికే కానీ అసలు ఇష్టం ఉండదు. అంటే నేను ఉదయాన్నే చేసేస్తాను కదా వంట, ఆ అరటికాయ కూరేమో మధ్యాహ్నం తినే టైంకి గట్టిగా అయిపోతుంది. అది చల్లారిన తర్వాత వీళ్ళు ఇష్టపడరు. ఫ్రై చేస్తేనేమో పిల్లలు అది గట్టిగా అయిపోతుందని తినరు. వేడివేడిగా అప్పటికప్పుడు వేయించుకొని తింటేనే బాగుంటుంది అరటికాయ అనేది. సో ఇంకా ఇలా కాదులే, అరటికాయ కూర చేస్తే మళ్ళీ ఇప్పుడు ఎవరు తినరు, అదంతా మళ్ళీ మిగిలిపోతుంది అని ఆలోచించి ఎప్పుడు కూడా నేను ఎక్కువ శాతము అరటికాయని కందిపప్పులో వేసి వండుతూ ఉంటాను. మీరు వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, కుక్కర్లో కందిపప్పు కడిగేసేసి శుభ్రంగా అరటికాయని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తా. ఎందుకంటే బాగా మెత్తగా అయిపోతుంది ఆ కుక్కర్లో పెట్టి ఉడికించడం వల్ల. వాళ్ళు ఏంటంటే ఇంకా కళ్ళు మూసుకొని తినేస్తారు, అరటికాయ అనేది లోపలికి వెళ్ళిపోతుంది పొట్టలోకి. అటు కూర ఇటు పప్పు రెండును తిన్నట్టుగా అనిపిస్తుంది కదా, కొంచెం హెల్త్కి కూడా మంచిది కదా, ఒక కూరగాయన్నా తినాలి అని చెప్పనని. లేకపోతే అస్తమానం ఇంకా కూరగాయలు ఏమైనా తేవాలి అంటే చాలు ముద్దపప్పు పెట్టే అని అంటారు. సో ఇంక ఇలా కాదులే అని చెప్పనని ఇవాళ అరటికాయ చేద్దామని కుక్కర్లో అరటికాయ అది పెట్టేశాను. తర్వాత ఇంకా కొత్తిమీర తెచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా బాగుంటుందండి. అప్పుడు ఏం చేస్తానంటే నేను పైన పైన కట్ చేసేసుకుంటూ వాడేస్తూ ఉంటాను. దాని తర్వాత ఇదిగో ఇందాక తీసినట్టుగా చిరాకు వచ్చేస్తుంది అంతా. ఏంటంటే ఇంకా ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు చూసుకొని బాగు చేసుకొని ఇంకా అదంతా కూడా శుభ్రంగా 1కి 4 సార్లు కడిగేశాను. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఇంకా నేను అదంతా కూడా షూట్ చేయలేదు. సో ఇంకా 4 సార్లు కడిగేసి ఆ మట్టి ఇసుక అంతా పోయేలాగా తర్వాత ఇంకా దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. కొత్తిమీర పచ్చడి చేద్దామని. ఇదేంటంటే రైస్కైనా దోశలకి టిఫిన్లలోకి దేనికైనా బాగానే ఉంటుంది. ఒక 2-3 రోజులు నిలవ కూడా ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో కూరలు పప్పులు ఇలాంటివి ఏమీ పెట్టను, అందుకని చెప్పి ఆ పూటకు ఆ పూట సరిపోయేలాగానే చేసుకుంటాను. చాలామంది ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఆ పచ్చడి అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డేకి నెక్స్ట్ డేకి అలా తింటూ ఉంటారు కదా, పచ్చడి ఏం కాదు అని చెప్పనని. కానీ ఎందుకో నాకు అలా అలవాటు లేదు. ఈ పూటకి నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తే బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేస్తుంది, అక్కడితో సరిపోతుంది పచ్చడి, ఇంకా అయిపోతుంది కూడా, ఇంకా వేస్ట్ అవ్వదు పాడవ్వదు. సో ఇంకా అలా ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ మీకు నచ్చాయి అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. అంటే ఎంత ఎక్కువగా లైక్స్ వస్తే వీడియోస్ అంత వైరల్ అవుతాయి, అంటే ఇంకా రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ అనేది. ఇంకా కొంతమందికి ఈ వీడియో బాగుంది అని మీరు లైక్ చేస్తే యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది, ఓహో ఈ వీడియో బాగుందా ఇంకొంతమందికి పంపిద్దాము అని చెప్పి గూగుల్ అల్గారిథం అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు మేము అంటే మీకు నచ్చింది వీడియో అని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. తప్పకుండా అందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఆ కొత్తిమీర కడిగిన వాటర్ షింకులో పోస్తే ఏంటంటే ఆ చిన్న చిన్న ఆకులు ఎలాగో అందులో ఉండిపోతాయి, ఎంత తీసినా సరే అవేంటంటే మళ్ళీ షింకులో అడ్డుపడిపోతాయి అని చెప్పనని ఎందుకు అనవసరంగా రిస్క్, ఒక్క నిమిషం వెళ్ళి బయట పారబోసేసి వస్తే అయిపోతుంది కదా అని వెళ్ళి బయట పోసేసి వచ్చాను. ఇదివరకు పాత ఇంట్లో ఏంటంటే మొక్కల్లో పోసేదాన్ని ఇలాంటివన్నీ కూడా.
పాల బిల్లు.
ఇవన్నీ చేసినప్పుడు అవి గుర్తొస్తూ ఉంటాయి, ఆ మొక్కలు అవన్నీ మిస్ అయిపోతున్నది.
పాల బిల్లు.
తర్వాత ఇక్కడ కుక్కర్ వెయిట్ దిగిందండి చూడండి. గ్లాస్లో చింతపండు కూడా పెట్టేశాను.
నెలకి పాలు పోపించుకుంటాం కదా నాన్న.
బాగా మెత్తగా అయిపోతే చింతపండు కూడా ఇంకా మళ్ళీ మనం నానబెట్టి దాన్ని మెత్తగా చేసి రసం పోసుకునే ఇది లేకుండా ఇందులోనే అయిపోతుంది అని చెప్పి అలా చేశాను.
వీడియో బాగానే కనిపిస్తుందా?
కందిపప్పు అలాగే అరటికాయ కలిపి పెట్టేశాను. ఆ చింతపండు కూడా ఇందులో వేసి గరిటెతోటి బాగా మెత్తగా కలిపేసేస్తున్నాను.
నన్ను వస్తూ వస్తూ ఇచ్చేసేయమని ఇస్తారు.
చిక్కగా ఉందని చెప్పి కొన్ని వాటర్ పోసానండి. అంటే మనకు కావాల్సిన ఎంత థిక్నెస్ కావాలో అంత చూసుకొని, పల్చగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు, లేదు కొంచెం చిక్కగానే కావాలి అంటే కొంచెం వాటర్ తక్కువ పోసుకోవచ్చు.
దారిలో వస్తూ షాప్లో. అదే నువ్వు స్ప్రౌట్స్ కొనుక్కొని తిన్నావు ఆ షాపు.
నేనేంటంటే ఇంకా చింతపండు కూడా వేసి బాగా ఎనిపేసిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేశాను.
నేను కొంచెం చిక్కగానే చేస్తాను. ఇదేంటంటే కూర విత్ పప్పు విత్ సాంబారు అన్నట్టుగా అన్నీ కలిపి ఒకే దాంట్లో అన్నట్టుగా చేశాను. దీనికి మా వారు ఇచ్చిన రివ్యూ కూడా మీరు ఈ వీడియోలో యాడ్ చేశాను, చూద్దురు కానీ.
లైటింగ్ తక్కువ ఉందా?
ఇందులో ఉప్పు పసుపు వేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. అలాగే ఇందులో కొంచెం సాంబార్ పొడి కూడా వేసానండి, బాగుంటుంది టేస్ట్. ఇదైతే మా కన్నడలో అయితే కూట్ అని అంటారు.
Sorry, excuse me.
ఇలాగే సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తారు. మిరియాలు అది కూటికి పొడి వేయిస్తారు, మిరియాలు అవి వేసి చేస్తారనమాట. సో అలాగే నేను కూడా ఇప్పుడు అదే చేస్తున్నాను. సాంబార్ పొడి అయినా వేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్లేస్లో మిరియాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే సాంబార్ పొడి లాగా కొంచెం చేసేసి అది వేసేస్తున్నాను ఆ పొడి. తర్వాత ఇందులో ఉప్పు పసుపు సాంబార్ పొడి చింతపండు వేసాం కదా, ఇంకా కరివేపాకు యాడ్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. అయితే ఆ పొడి కొంచెం కారం తక్కువగా ఉంది, అందుకని చెప్పి నేను కొంచెము ఎర్ర కారం, పొడి కారం ఉంటుంది కదా, అది యాడ్ చేస్తున్నాను ఒక 2 స్పూన్స్.
Krishna, అక్కడ కవర్లో కరివేపాకు ఉంటుంది, తేవా?
స్పూన్ అంటే చిన్నదేలేండి, అది పెద్ద స్పూన్ కాదు. అండ్ కొంచెము కారం మాకు కావలసినంత స్పైసీనెస్ చూసుకొని నేను అంత పొడి కారం యాడ్ చేసుకున్నాను.
ఫ్రిడ్జ్లో పెట్టానా, బయట తీసి పెట్టానా చూడు. Cover white colour cover. White colour కవర్లో ఉంటుంది. కనిపించిందా? మాట్లాడవేంటమ్మా? ఇదిగో.
అయ్యా, ఇది అన్నం పెట్టారా?
ఫోన్ అది చూపించాడు కాలేజీ నుంచి.
వాడు మాట్లాడలేదు, వాళ్ళ సార్ మాట్లాడి పెట్టేశారు. ఉన్నాడండి పక్కన అంటే లేడమ్మా వెళ్ళిపోయాడు అని.
చేయమంట.
చేశాడంట. బాక్స్ పెట్టారా లేదా అని అడిగాడంట. పెట్టలేదు.
డబ్బులు ఇస్తుంటే ఎందుకంటే కూడా బాగా క్లియర్ బయట ఏమో తెలియదు, కొనేసి తినేసుకోని చెప్పి బయట తెచ్చుకోండి.
మరి చెప్పాక కూడా మరి ఎందుకు అడిగాడు? ఎన్ని ఇచ్చారు?
50 రూపాయలు ఇస్తున్నాడు. ఇస్తుంటే చాలా సరిపోతాయి అన్నాడు. కానీ బయట ఉన్నా తెచ్చి 500 తెచ్చి అందరికీ ఇస్తాడు. బయట తెప్పించుకుంటే క్యాంటీన్లో కొనుక్కుంటాను అన్నాడు.
ఏమో నేను ఇంకా సార్కి చెప్పా, డబ్బులు ఇచ్చారంట సార్ అన్నా. ఇంకా ఆయన
టిఫిన్ తినిపించి ఇచ్చాడు డబ్బులు.
వెళ్ళిపోయాడమ్మా, ఇక్కడ లేడు అన్నారు ఆయన. కొనుక్కొని ఉంటాడులే, కొనుక్కోవడానికి వెళ్ళిపోయి ఉంటాడు. అంత టెన్షన్ అక్కర్లేదండి, వాడు కొనుక్కోవడానికే వెళ్ళి ఉంటాడులే.
మరి ఎందుకో వాడి కూరకి డబ్బులు అనుకుంటున్నాను, కూరకి డబ్బులు ఇస్తావేమో అని అనుకుంటున్నాను నేను.
లేదా బయట క్లియర్గా చెప్పాడు రా, అన్నం ప్యాకెట్ బయట నుంచి తెప్పించుకుంటాను అన్న. ఏమంటే మా అంటే 20 రూపాయలు 10 రూపాయలు ఉంటుంది, 10 రూపాయలు పెడితే కానీ వచ్చేస్తుంది, కాలేజీ వచ్చేస్తుంది, బయట మరి ఎక్కువ అన్నాడు కూడా. ఎంత మాట్లాడుతున్నా కదా.
అంటే ఒక ఊరికే పెట్టామా లేదా అని ఒక ఏమంటారు దాన్ని, ఒకసారి చెక్ చేసుకున్నాడేమో, అందుకు అడిగి ఉంటాడండి. నా కొడుకు కదా.
నువ్వేం నీ కొడుకు
ఏయ్ నీళ్ళు పోయి
పోయినా చూడు.
అది వద్దు కన్నా. బాబు అన్ని పెట్టేసే, అన్నీ అయిపోయింది. నేను మిక్స్ చేసుకుని వచ్చేస్తా. 2 minutes అంటే 2 minutes అంతే. కరెంట్ ఏంటో ఇంతసేపు?
నువ్వే అన్నావు కదా అక్కడ పడిపోయింది.
అవును వైర్లు పడిపోయాయి కరెక్టే, కానీ ఇంతసేపా?
దోసకాయ పప్పు. కొంచెం
దోసకాయ పప్పు
పెట్టమ్మా.
నేను పెడతా కదా మంచి నెయ్యి వేసి తిను కన్నా. ఏం పప్పు అంటే తింటా తినవా? చెప్తే తినవు నువ్వు మళ్ళీ.
అక్కడ నేను అదే నాకు తెప్పిస్తున్నాను.
బాగుంటుంది. చెప్పినా చెప్పకపోయినా అదే తినాలి అని అనుకో, ఇష్టంగా తిను.
పప్పు, కొత్తిమీర పప్పు.
పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది గిన్నె కడబ.
మరి ఈరోజు లైవ్ పెట్టాలంటే ఛార్జింగ్ లేకపోతే లైవ్ ఏం పెట్టుకోవాలి? ఓ అబ్బి, ఓ రబ్బి,
ఇలా భయంకరంగా ఉన్నాయి వాసన.
బాలేవా? భయంకరంగా ఉందా? నిజం చెప్పండి, నిజం చెప్పండి, బాగుందా బాగాలేదా?
వాసన ఎప్పుడు చూడలేదు వాసన, ఎప్పుడు చూడని వాసన వస్తుంది. ఏంటది?
ఎప్పుడు చూడని వాసన. ఎందుకండి అలా మాట్లాడతారు? మంచిగా వస్తుందా టేస్ట్, స్మెల్? ఇష్టం లేని స్మెల్ వస్తుందా?
సాంబార్ వాసన వస్తుంది.
అదిదా సాంబారే, సాంబార్ సాంబార్ వాసనే వచ్చింది. కరెక్ట్గా కనిపెట్టారు. ఓకేనా? కాకపోతే చిక్కటి సాంబార్. తినకమ్మా,
పాలు కదా మరి ఏం చేయాలి పొద్దున?
జావ తాగావుగా.
అది వద్దు.
పాలు నాన్న తెచ్చేసరికి లేట్ అయిందిగా, నేనేం చేయను దానికి.
ఇంకా ఉన్నాయి కదా కుక్కర్లో.
తీసావు కదా. అబ్బా
ఇవి ఏంటి పాలు కదా?
పాలే అవి,
మరి అంతే తెచ్చేటప్పుడు లేట్ అయింది కదా అంటావు.
మర్చిపోయా. జావ ఇచ్చాను కదా అని ఇంకా పాలు ఇవ్వలేను. కలుపుకోవాల్సింది నేనే కలిపి ఇవ్వాలి ఏంటి? ఓ షేట్, రే అరే చిచ్చి చిచ్చి చి, ఇలా మర్చిపోయానేంట్రా?
తిప్పు మిక్సీ, తిప్పమ్మ మిక్సీ.
కరెంట్ లేని పచ్చడి ఎలా వస్తుంది?
వాళ్ళు చేస్తుంది మిక్సీ ఎక్కువ వస్తుంది పచ్చడికి.
చా, చ కారంగా కొత్తిమీర పచ్చడి తినేద్దామని నేను ఎక్స్పెక్ట్ చేస్తే నా బుర్ర పని చేయట్లేదు. ఏంటి నవ్వుతా చెప్పచ్చు కదా ఇందాకటి నుంచి.
మిక్సీ పట్టమ్మ పచ్చడి తొందరగా 2 నిమిషాల్లో అయిపోద్ది.
రెండు చేతులతో పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. ఛీ, ఇద్దరికిద్దరు ఎవరూ చెప్పలేదు. ఏం మిక్సీ అయినా కరెంట్ రావాలి. ఇంకా
రోడ్లో నవ్వుతావేమో అనుకున్నాను.
ఏం కూర ఇది?
అరటికాయ.
అరటికాయ.
అరటికాయ పులుసు అండి.
నేను పప్పులాగా అనుకున్నా కదా.
అందుకే కొంచెం చిక్కగా చేసా, పప్పు లాంటి పులుసు అరటికాయ.
నేను అరటికాయ కూర అయితే తిన్నావు, ఇలాంటి పులుసు తినిపిస్తున్నావు.
అందుకే కూర తినరు కాబట్టి తెలియకుండా ఇలా పులుసులా చేసేసా. టేస్ట్ చెప్పండి ఎలా ఉందనేది, బాగుందా బాగాలేదా అని.
వేడి మీద తెలియదు.
ఎలా ఉంది కన్నా? పులుసులా ఉందా నాకు?
చిక్కగా ఉంది,
అదే చిక్కగా ఉంది. ఈ డైలాగులు కాదు, టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాగుంది,
బాగుంది. అటు పప్పు గాను కాదు, అటు కూర గాను కాదు, అటు పులుసు గాను కాకుండా
సాంబార్లాగా ఉంది నాకు.
చాలురా అన్నం పెట్టు, చాలు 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 అన్నం పెట్టు.
ఇంకా
సాంబార్లాగా ఉంది నాకు.
సాంబారే అండి, కాకపోతే
వేసుకుని అలాగే బాగుంది.
బాగుంది.
అరటికాయ వేసి చేసా సాంబారే.
అదే సాంబార్ బాగుంది.
కన్నడలో కూటని అంటారు, సాంబార్ అని అంటారు మన దాంట్లో. ఒక్కొక్కరు ఎవరికి నచ్చిన పేరు వాళ్ళని పెట్టుకోవచ్చు, దానికి ఏముంది. టేస్ట్ ఎలా ఉంది చెప్పండి నాకు, అది చాలు.
బాగుంది.
అమ్మయ్య.
అస్సలు నా బుర్ర బుర్రలా లేదండి. ఏంటో పనులు చేసుకుంటూ వెళ్తూ వస్తూ ఉన్నానే కానీ అస్సలు నేను ఆలోచించలేదు. మీరు వీడియోలో గమనిస్తే దానికి ముందు నేను అది వేయిస్తూ చేస్తూ కరెంట్ ఇంకా రాలేదేంటి, ఎప్పుడు వస్తుంది అని అనుకుంటూనే చేస్తున్నాను. కానీ మిక్సీ వేయాలి కదా, అది ఎలా అవుతుంది అనేది నా బుర్రకు వెలగలేదు. ఇక లాస్ట్లో ఆ పిల్లలను కృష్ణాను ఈయన అన్నారు, విన్నారుగా, రోట్లో దంచుతావేమో అని అనుకున్నాము అని చెప్పనని. అరబ్బా అసలు ఎలా మర్చిపోయానా అని అనిపించింది. కాకపోతే మాకు మార్నింగ్ 9 o'clockకి తీసిన కరెంటు ఈవినింగ్ అదే 8ంటికి ఇచ్చారండి. ఈలోపు ఇంకా సాయంత్రం మా వారు గుడికి బయలుదేరడము, తర్వాత నేను రొటీన్గా సాయంత్రం పనులు చేసుకొని దీపారాధన కూడా చేసేసుకున్నాను తులసమ్మ దగ్గరను దేవుడి దగ్గర. ఇంకా 8ంటికి 8:10కు అలా వచ్చింది కరెంటు. కరెంట్ రాగానే వెంటనే ఇంకా ఇవాళ చెప్పేశాను అందరికీ, ఇప్పుడు ఇంకా మళ్ళీ టిఫిన్లు ఏమీ చెయ్యను, అన్నానికే పెట్టేస్తాను, ఆ పచ్చడి మిక్సీ వేస్తాను అని చెప్పాను. మొత్తం మీద ఏంటంటే వేడి అన్నంకి ఆ కొత్తిమీర పచ్చడి తినాల్సిందే నాకైతే. అందుకని చెప్పి ఇవాళ అంటే నేను మైండ్లో అది ఫిక్స్ అయిపోయాను, వీళ్ళందరికీ ఇవాళ అదే పెట్టాలి అని చెప్పానని. సో ఇంక అందుకని చెప్పి ఇంకా మా వారికి కూడా చెప్పాను, యాండి ఈ పూటకి అడ్జస్ట్ చేసేసుకోండి, రైసే పెట్టేస్తున్నాను అంటే, అయితే చారు పెట్టు, కాస్త పచ్చడి చారు లైట్గా తినేసేయచ్చు మనం కూడా అని చెప్పనని అన్నారు. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ అంటే పొద్దున్న చేసిన కూట అయిపోయిందండి.
అరటికాయ పులుసు అనుకోండి, పప్పు అనుకోండి, సాంబార్ అనుకోండి, లేకపోతే కూటనండి, ఏ పేరు పెట్టినా సరే అయిపోయింది. అది పొద్దున్న చేసింది అంటే ఒక్క ఐటమే కదా, పెరుగు ఇంకా అది పప్పుల పొడి ఉంటే దాంతో లంచ్ చేసాము. బాగుంది టేస్ట్. అలా అంటారు చెప్తే అరటికాయ అంటారు, అదే చెప్పకుండా చేసేస్తే చక్కగా శుభ్రంగా తినేస్తారు. ఇంకా అది అయిపోయింది కదా, అందుకు ఇప్పుడు నైట్కి ఆ కొత్తిమీర పచ్చడిను అలాగే చారు ఇంక ఇవి రెండు వేసుకొని నైట్ డిన్నర్ కంప్లీట్ చేసేద్దాము అని చెప్పనని ఇంకా నేను కరెంట్ వచ్చిన వెంటనే, మళ్ళీ ఎప్పుడు పోతుందో ఏమో, మార్నింగ్ నుంచి ఇంకా కరెంట్ లేదు కదా అసలు, అందుకు వెంటనే ఫస్ట్ కిచెన్లో పని కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ముందు రైస్ పెట్టేసి చారు పెట్టేశాను. ఇంకా అవి రెండు అయ్యేలోపు పచ్చడి మిక్సీ వేసేద్దామని చెప్పి ఇంకా ఫస్ట్ పోపు పొద్దున మిక్సీ జార్లో వేసి పెట్టాను కదా, సో ఇంకా అది ఫస్ట్ గ్రైండ్ చేసేసి వెంటనే కొత్తిమీర కూడా వేయించాను కదా. జస్ట్ కొత్తిమీర ఎక్కువ వేయకూడదు, జస్ట్ వేడి చేయాలి అంతే. ఎక్కువ వేపితే ఏంటంటే ఆ సువాసన అంతా పోతుంది. జస్ట్ నేను వేడి చేశాను అంతే కదా. ఉప్పు పసుపు వేసేసాను, ఇంకా చింతపండు వేసేసి ఇందులో కొంచెం ఇష్టపడే వాళ్ళైతే బెల్లం ముక్క కూడా వేసుకుంటారు, కాస్త అంటే తీపి కూడా యాడ్ చేసుకుంటారు. మాకు పెద్దగా తీపి ఇష్టం ఉండదు, సో అందుకే మేము యాడ్ చేయను, నేను వెయ్యను, ఇలా కారంగానే ఇష్టము. ఇంకొకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నాను. ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది, ఇంకా కొద్దిగా ఉప్పు యాడ్ చేసేసి చక్కగా కలిపేసి బౌల్లోకి తీసేసాను. ఈలోపు జీవన్ కూడా కాలేజ్ నుంచి వచ్చేసాడు. మీరు స్టార్టింగ్లో చూసిన డిస్కషన్ జీవన్ గురించే. వాడు కాలేజీకి వెళ్ళాడు మార్నింగ్. ఇవాళ ఏంటంటే లంచ్ బాక్స్ ఇవ్వలేదు, నేను వచ్చిన తర్వాత వంట చేశాను కదా. సరే మా వారు ఏంటంటే నేను పట్టుకెళ్ళి ఇస్తానులే లంచ్ అని అన్నారు, కానీ ఇవ్వలేదు. దాని గురించి అని ఇంకా కాసేపు మాట్లాడుకున్నాము. నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే పిల్లలకి ఎప్పుడైనా లంచ్ ఇవ్వకపోయినా వాళ్ళకి కాలేజీలోనే మీల్స్ అనేది సేల్ చేస్తారు. సో అదొకటి ప్లస్. ఎప్పుడైనా నాకు ఇబ్బంది వచ్చినా, ఒంట్లో బాగోకపోయినా, ఏదైనా కారణం చేత లంచ్ ఇవ్వకపోయినా పిల్లలు చక్కగా అక్కడే కొనుక్కొని తినే ఫెసిలిటీ అయితే ఉంది. అదొకటి చాలా ప్లస్ పాయింట్ నాకు. సో ఇంకా దాని గురించి అని చెప్పి కొనుక్కొని తినే ఉంటాడులే అని చెప్పనని ఇంకా అలా మాట్లాడుకున్నాము. సో ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అసలు నా బుర్ర బుర్రలా లేదు అనడానికి ఈ వీడియోనే నిదర్శనము. అసలు నాకే నవ్వొచ్చింది, ఎంతసేపు నవ్వుకున్నామో అసలు మేమైతే. రేపు ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.